హాయ్ ఫ్రెండ్స్, నేను పేపర్ షాప్ నర్సిని. నేను చిన్నప్పుడు నేను ఎలా ఉన్నానో నేను చూపిస్తా చూడండి. ఇదిగో క్యూట్గా ఉన్నా కదా. ఒకటి, ఇగో రెండు నోట్లో వెళ్ళి పెట్టుకున్నా, మూడు బతుకున్నా, ఇక నాలుగు స్వెటర్ వేసుకున్నా, నాలుగు, ఐదు, ఇగో ఆరు, ఏడు, ఎనిమిది, ఇగో నాలుక కొరుకుతున్నా నాలుక, తొమ్మిది, 10, 11, 12. ఎంత క్యూట్గా ఉన్నా కదా నేను. ఇక 13, 14. చూసారా ఇలా ఉన్నా? ఇప్పుడు చూడు, జుట్టు ఊడిపోయి కర్రగా అయిపోయి. ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఏం చేయాలన్నా చిన్నప్పుడే క్యూట్గా ఉంటాం, పెద్దగైనాక అన్ని కష్టాలు. ఓకేనా friends, paper shop Narsi, bye bye.